దయగల మా తండ్రి ప్రభువ, పాపులం నాయన, దయగల మా తండ్రి ప్రభువ, తండ్రి లేని ఒక్క జీవించే భాగ్యాన్ని కలుగజేయి తండ్రి. ఇక్కడికి వచ్చిన కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించు తండ్రి నాయన. దయగల మా తండ్రి ప్రభు, ఏ ఆశతో వచ్చిండ్రో నాయన నువ్వు ఎరిగి ఉన్నావు నాయన. నాయన నీ గొప్ప దేవుడు తండ్రి, మా పాపాలను క్షమించు తండ్రి. నీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినావు తండ్రి. నీకే వందనాలు నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మరియు రెండవసారి వీరిలాగునే చేయుదురు. యెహోవా బలిపీఠము మీరు ఏడ్చుదురు, కన్నీళ్లు రోదముతో తడుతురు. కాబట్టి ఆయన అంగీకరింతురు. తనకు అనుకూలముగా అర్పణలు మీ చేత తీసుకొని ఉన్నాడు. అది ఎందుకనగా అది ఎందుకు సాక్ష్యమాయెను. అది నీవు తోడిదై నీవు చేసిన నిబంధన పాత్రురాలు కాదా? నీ పెండ్లి భార్య కాదా? కొంచెమైనా దైవత్వం నొందిన వారిలో ఎవడును ఇలాగు చేయలేదు. ఒకడు చేసినను ఏమి జరిగెనో దేవుని చేత సంగతి నొందవలెనని అతడు ప్రయత్నము చేసెను కదా.
వందనములు.
తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము.
సత్యమును వినయముతో కూడిన నీ ప్రభావమును ధరించుకొని.
ఈ బా.
ఉత్సాహ సంతోషముల
తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఎప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగములు నాకావే. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు
మనుషుల భాషలతోను దేవదూతల భాషలతోను నేను మాటలాడితిని. ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు శంఖను, గనగనలాడు తాళమునై అనిపియును. ప్రవచించు భూమిలో నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ఏది? ఇంతటితో పత్రికా పాఠం.
దేవుడేసిన దివ్య శుభ వర్తమానము దీని పేరు దేవుడేసిన
10వ అధ్యాయము 2వ వచనం నుండి 9వ వచనం వరకు చదువుకుందాం. 2వ వచనం ప్రారంభం. పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్య మీకు ఏమి ఆజ్ఞ ఇచ్చెనని వారిని అడిగెను. వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలెనని మోషే సెలవిచ్చెనని చెప్పగా, అతడి ఆజ్ఞను మీకు వ్రాసి ఇచ్చెను గాని సృష్టాది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును. వారిద్దరు ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగాను ఉండక ఏక శరీరంగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదని వారితో చెప్పెను. ఇంతటితో సువార్త పాఠం సరే.
నీ వాక్యము నా పాదములకు దీపము, దీపము, నా త్రోవకు వెలుగై, వెలుగై నా ప్రియా దీపము, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియము.
నీ న్యాయ విధులు
నీ తోడు లేని బ్రతుకు ఇలలో వ్యర్థమంటివి. నీ తోడు లేని బ్రతుకు ఇలలో వ్యర్థమంటివి. పాట పాడాలని, ఆటలాడాలని, పాట పాడాలని, ఆటలాడాలని. మల్లెపై కురిసిన మంచులోలనే ఉన్నది. మల్లెపై కురిసిన మంచులోలనే నీ మాటలు నా ఎదనంతా తడిపియున్నవి. వికసించిన పూల తోట ప్రభుని కోసమే, వికసించిన పూల తోట ప్రభుని కోసమే. స్వాగతాలు పలుకుతుంటే ఎదురు చూచుచూ, స్వాగతాలు పలుకుతుంటే ఎదురు చూచుచూ. పాట పాడాలని, ఆటలాడాలని, కవితలే అల్లనా కలల జ్ఞాపకం, కథలనే రాయనా మధుర క్షణములో, కవితలే అల్లనా కలల జ్ఞాపకం, కథలనే రాయనా కడలిలో కెరటమై తేలియాడనా, కడలిలో కెరటమై తేలియాడనా, కలములో.
చెప్పడానికి ప్రాముఖ్యం. చప్పట్లు కొట్టుడు గట్టిగా. ఈ దినమున చాలా గొప్ప పెళ్ళి అయిందా, ఎన్నో ఖర్చు పెట్టినా, ఎన్నో ఫొటోస్ తీసినా, అక్కడక్కడ చేసినా, ఇక్కడెక్కడ చేసినా, వెరైటీస్ పెట్టినా, నా భోజనము నా అందరికి పెద్ద పెద్దలు వచ్చినారా, ఎవరెవరు వచ్చినారయ్యా, సేవకులు అనేక మంది ఉన్నారయ్యా, సేవకులు ఎంతో మంది అయ్యగారు ప్రార్థన చేసినారయ్యా, మా కుటుంబం పైన చేతులు ఇచ్చినారయ్యా, ఆశీర్వదించినారయ్యా, గొప్పగా అయిందని చెప్పుకుంటున్నామే. ఈ దినమున సంసారంలో ఎంతవరకు ముందుకు సాగుతూ ఉన్నాం? గొప్పగా అయినది, ఘనంగా అయినదని తెలియజేయడానికి కాదు. ఆ ఘనం అనేది సమాజానికి భార్యాభర్తలు సాక్ష్యం ఇచ్చే విధంగా ఉండాలి.
ఘనమైన పెళ్లి అని ఏ రోజు పాత విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నామో చూడు, ఆ జ్ఞాపకం కంటే నేటి దినాలలో ఏమి జ్ఞాపకం అయ్యాలంటే భార్య భర్తలు చాలా ముచ్చటగా ఉన్నారయ్యా, చాలా ప్రార్థన పరులయ్యా, చాలా వాక్యం చదువుతారయ్యా, చాలా భార్య భర్తలు సాక్ష్యం ఉన్నదయ్యా, వారు మంచిగా భార్య భర్తలు అయ్యా, వారు మర్యాదగా గౌరవంగా ఏ రకం కూడా తప్పుడు ఆలోచన లేక ఉన్నారు అని చెప్పడానికి అది ఘనమైన పెళ్లి. ఇదే వాక్యము వివాహము ఘనమైనది ఎట్లా అంటున్నామో ఆ రోజు మ్యారేజ్ రోజు చేసిన ఘనమైనది కాదండి. ఈ వివాహం ఎన్ని రోజులు పెళ్ళి అయిందో నాకు తెలియదు, ఒక్కొక్కరికి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలియదు. కొంతమంది సిల్వర్ జూబ్లీ కూడా అయినది, కొంతమంది ఎంతో పెళ్ళి అయినది. ఆ పెళ్లి అయిన దానికంటే గొప్పగా జరిగిన దానికంటే నేను గొప్పగా ఉన్నాను దేవుడు అని చెప్పడానికి మనము ఫ్యామిలీగా ఉంటూ ఉన్నామా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వివాహము ఘనమైనది. ఎట్లా ఘనమైనది అని అంటే పెళ్లి రోజు ఘనమైనది కాదండి. ఈ దినమున భార్య భర్తలుగా, పిల్లలముగా, కుటుంబముగా, భార్య భర్త, భర్త భార్యగా ఏ రకంగా దేవునిలో ఉన్నాము, ఆ దేవునిలో ఉండేది బయట ఎలా సాక్ష్యం ఇస్తున్నాము, అదే గొప్పతనం. వివాహం అనేటటువంటిది ఈ నాలుగు విషయాలను జ్ఞాపకం చేస్తారు. ఎవరిని అడుగుతారో తెలియదు, మరి అది బాగా గుర్తుంచుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. ఒకటవ వి అని అంటే విసుకకుండా ప్రార్థన చేసేవారు ఉండాలి. ఎట్లుండాలండి? విసుకగా, నా వెనక చెప్పండి, అందరు చెప్పాలి. ఏమని? విసుకక ప్రార్థించే వారిగా ఉండాలి. చెప్పండి. రెండోది వాక్యము అనుదినము చదివే వారిగా ఉండాలి. మూడోది హత్తుకొని జీవించే వారిగా ఉండాలి. నాలుగవది ముచ్చటగా ఉండేటట్టు చూడాలి. ఈ నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యమైనదండి. వివాహం ఇంకా ఎన్నో రకాలుగా అర్థాలను ఇస్తూ ఉండవచ్చు, కానీ ఇవి ఆధ్యాత్మికమైన జీవితంలో చాలా ఉపయోగపడే అంశాలు. ఈ అక్షరాలు నాలుగు అక్షరాలలో ఎన్నో గొప్ప విషయం దాగి ఉన్నాయి. ఆ గొప్ప విషయంలో ఏంటంటే ఎవరు భార్య భర్తలుగా ఒంటరిగా ఉన్నటువంటి నీవు వివాహం చేసుకున్న తర్వాత భార్య భర్తలు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారా? ప్రార్థనలో విసుగుపడుతూ ఉన్నారా? ఆరాధనకు వచ్చే విధానంలో విసుగుపడుతూ ఉన్నారా? ఏ నేనే ఊకే ప్రార్థనకు వెళ్ళుడా, లేకుంటే నువ్వెళ్ళు నేను వెళ్తే తర్వాత అలా చెప్పుకొని వస్తూ ఉన్నామా? ఈ దినమున జ్ఞాపకం చేసుకున్న భార్య భర్తలకు విసుకకుండా ప్రార్థన చేయాలి.
ఈ ఆరాధనలో పాల్గొన్న బిడ్డలకును ఉద్యోగంలోను ప్రైవేట్ పనుల్లోను సమస్తమును దీవెనకరంగా ఉంచమని, చేసినటువంటి ప్రార్థన ఆశీర్వాదకరంగా మార్చమని యేసు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనమందరం
యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు
సర్వశక్తి కలిగి సదా జీవించుచుండు దేవా, ఈ పరిశుద్ధ మర్మములను తగినట్టుగా పుచ్చుకున్న నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మిక్కిలి విలువగల మరియు నీకు మా యెడల దయాదాక్షిణ్యము గలవని సమస్త విశ్వాసుల దివ్య సమూహమగు నీ కుమారుని మర్మ శరీరము నిజమైన అవయవంలో మేము చేర్చబడి ఉన్నామని ఆయన మరణ శ్రమల యొక్క పుణ్యములు కలుగు నిరీక్షణ ద్వారా నీ నిత్య రాజ్యమునకు వారసులమై ఉన్నామని ద్వారా మాకు రూఢపరుచున్నావు కనుక మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించుచున్నాం. అందును బట్టి మమ్మల్ని మా శరీరాత్మలను నీకు అనుకూలమును పరిశుద్ధమును సజీవమైన యాగముగా చెల్లించి సమర్పించుకొనుచున్నాం. పరలోకపు తండ్రి, సమస్త విశ్వాసుల యొక్క ఆ పరిశుద్ధ సహవాసమును విడిచుండి నీ విధించిన సత్క్రియను మేము చేయనట్లు నీ కృపచేత మాకు సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా బహువినయంతో మానుకొనుచున్నాం. ఆయనకును నీకును పరిశుద్ధాత్మకును సమస్త ఘనత మహిమలు యుగయుగములు కలుగును గాక. అందరు నా వెనుక చెప్పుడు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు ఘనతను కలుగును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని సదాసమాధానం మీకు తోడండి. దేవుని కూర్చున్నట్టు కుమారుడు కూర్చున్నట్టు తెలివి ప్రేమ యందు మీ హృదయములను మనసులను కాపాడును గాక. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, సర్వశక్తి గల దేవుని దీవెన ఈ ఆరాధనలో మారేసరిలో పాల్గొన్న బిడ్డలందరికీ, కుటుంబముల వారుగా పాల్గొన్న బిడ్డలకు, మల్లారం పాస్టర్కు, లోకల్ సంఘం అంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఆ త్రియేక దేవుడు తోడు నిండును గాక. అందరు కూర్చుని
అందాల అనుబంధమే ఇది ఏనాటికైనా మహనీయమే. కలిసేటి అందాల అనుబంధమే ఇది ఏనాటికైనా మహనీయమే. ఎన్నెన్నో కాలాలను ఈనాడే ఇలలో శ్రీకారమే, కమనీయమైన కళ్యాణమే, కమనీయమైన కళ్యాణమే. కలిసే అందమే ఇది ఏనాటికైనా మహనీయమే.
ఇరువురు ఏకమై జీవించాలి, దేవుని ప్రేమలో ఒదిగిపోవాలి. మమతలే మల్లెలై పరిమళించాలి. మురిసిపోయే వేదిక, మరువలేని వేడుక, ఒకరికొకరు ప్రేమానురాగాల ఈ బంధమే మంగళ మీద శుభప్రదమే. ఆనందవేళ కళ్యాణి చేతి అందాల అనుబంధమే, ఇది ఏనాటికైనా మహనీయమే. గుణములే సిరులుగా స్నేహమై నిలిచిపోవాలి. క్రీస్తులో పయనమే సాగించాలి. భాగ్యమే మనసులో ప్రభువు ద్రాక్షవల్లిగా బలమునిచ్చే తీగలా, వరములెన్నో పొందగా తరములెన్నో చూడగా, పరిశుద్ధ దేవుని శుభప్రదమే. ఆనందమైన కళ్యాణమే కలిసేటి అందాల అనుబంధమే కళ్యాణమే. ఎన్నెన్నో కాలాల అనురాగమే ఈనాడే ఇలలో శ్రీకారమే. కమనీయమైన కళ్యాణమైన కళ్యాణమే కలిసేటి అందాల అనుబంధమే ఇది ఏనాటికైనా మహనీయమే. కలిసేటి అందాల అనుబంధమే ఇది ఏనాటికైనా మహనీయమే.
ఆ?
ఏ
ప్రార్థన.
అవతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, శృంగార ప్రభువునకు, శృంగార ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే, మంగళమే యేసునకు, మనుజావతారునకు.
చాలా చక్కగా మ్యారేజ్ డే సెలబ్రేషన్ ఆరాధన జరిగించుకునే విధానం ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మల్లారం ప్యాస్టరేట్ హెడ్ క్వార్టర్ పరిశుద్ధ సంఘం ఈ దిన ఆచరణలో మీరున్నారు. మా తండ్రి భార్యాభర్తలుగా జత చేసి సంసారాన్ని కొనసాగించి కుటుంబం చేత మీరు దీవించిన విధానాన్ని బట్టి వందనాలు. మరి భవిష్యత్తు కాలంలో నీ యందు భయభక్తులు కలిగి భార్యలు భర్తలుగా పిల్లలందరూ దేవాలయంలో చక్కటి ఆరాధన ప్రతి ఆదివారం నేను కొలుచుట కృప చూపని యేసుపేట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, మరి మొట్టమొదటగా ఆ దేవాది దేవునికి నా నిండు వందనములు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని అపారమైన కృపను బట్టి ఈ దినమున మల్లారం ప్యాస్టరేట్ హెడ్ క్వార్టర్ పరిశుద్ధ సంఘం చాలా చక్కగా మ్యారేజ్ సండే ఆరాధనను జరిగించుకున్నాం. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు, విశ్వాసులు పాల్గొని దేవుని మహిమపరిచినారు. అందరూ సంతోషంగా ఆరాధనలో పాల్గొని పాటల చేత దేవునిని స్తుతించినారు. మరి ప్రత్యేకముగా ఈ నూతన ప్యాస్టరేట్గా అవతరణ జరిగిన తర్వాత ఈ మొట్టమొదటిగా ఈ మ్యారేజ్ సండే గొప్పగా జరగడం దేవునికి మహిమ. మెదక్ అధ్యక్ష మండల బిషప్ తండ్రి గారికి, ఆఫీస్ బేరర్ అందరికీ, గోదావరి డిసిసి చైర్మన్ గారికి, గోదావరి డిసిసి అంతటికి, ముఖ్యంగా మల్లార్ పాస్టరేట్ తరపున నేను శుభములు శుభాకాంక్షలు అందిస్తూ అధ్యక్ష మండలం అంతా కూడా ఆ దేవుని కృప ద్వారా ఆ గొప్పగా అభివృద్ధిలో నడుచుటకును మరి BHARATHI CHANNEL వారు మాకు ఈ దినమున వారు ఉదయకాలం నుంచి ఇప్పటిదాకా ఆరాధనలోను మరి ఇప్పటి వరకు మాకు సహాయకులుగా ఉన్నందుకు ఛానల్ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మల్లారం పాస్టరేట్ ఆఫీస్ బేరర్ తరపున సంఘ పక్షాన ప్రతి ఒక్కరికి సండే మ్యారేజ్ సండే యొక్క శుభములు శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నాను. Thank you, thank you so much.
మీ పేరు?
అట్లా చెప్పరాదు అట్లా.